హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో నోటికి రుచిగా గోధుమ పిండి ఉల్లిపాయతో మంచి healthy breakfast recipe చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని తీసుకోండి. వాము వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలండి. నీళ్ళన్నీ ఒకేసారి పోసుకోకుండా పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్టఫింగ్ కోసం 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని తీసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలను కొంచెం ఇలా నలుపుకున్నామంటే ఆ లేయర్స్ అనేవి చక్కగా విడిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసుకుని బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ముందుగా కలుపుకున్న పిండిని మరొకసారి మూత తీసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండిని 2 పార్ట్స్గా ఈక్వల్ సైజులో డివైడ్ చేసుకుని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దల్లా చేసుకున్న తర్వాత పొడిపిండిని చల్లుతూ చపాతీ ఎలా చేస్తామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలుచగా కాకుండా మీడియంగా చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని సగం వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవైపు నుంచి ఫోల్డ్ చేసుకుని మధ్యలోకి ఈ విధంగా చాక్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని ఈ విధంగా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. మనం పరోటా ఎలా చేస్తామో అలాగా స్టఫింగ్ అనేది ఇలా పైకి ఉండేలాగా పెట్టుకుని రౌండ్గా ఫోల్డ్ చేసుకుని లేయర్స్ అనేవి విడిపోకుండా ఉండడానికి ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకుని పొడిపిండిని చల్లుతూ ఇలా మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా రోల్ చేసుకోండి.
ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పరోటాను వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఆయిల్ అప్లై చేసుకుని ఇంకో వైపుకి టర్న్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా చక్కగా కుక్ చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనం పెట్టుకున్న స్టఫింగ్ అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, చక్కగా అయితే పరోటా రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా పరోటా అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.